నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ నేనైతే ఇక్కడ పొద్దుతిరుగుడు పువ్వు గింజలు అలాగే gummadi vithanalu తో చేసుకున్నాను. మంచి హెల్దీ అయిన sweet రెసిపీ అయితే ఇది బాగుంటుందండి laddu recipe. మరి కొంచెం కావాలనుకుంటే ఇందులోకి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాదం అలాగే కొన్ని జీడిపప్పు వేశాను. మీరు కావాలనుకుంటే ఖర్జూర అలాగే నువ్వులు, దీంతో పాటుగా ఎండు కొబ్బరి ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి చాలా తక్కువ టైంలో అయిపోయే ఈ sweet రెసిపీ అయితే ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈరోజైతే ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కొన్నిటితో లడ్డూ చేసుకుంటున్నానండి. ఇందులోకి వచ్చేసి sunflower seeds అలాగే gummadi vithanalu తీసుకున్నాను. దీంతో పాటుగా కొన్ని జీడిపప్పు అలాగే కొన్ని బాదం పప్పు, ఇవి వచ్చేసి పావు కప్పు పావు కప్పు వరకు తీసుకున్నాను. ఇది మాత్రం కప్ కప్ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఇందులోకి కొంచెం నెయ్యి అలాగే యాలకుల పొడి, దీంట్లోకి వచ్చేసి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. మరి ముందుగా ఇవన్నీ కూడా వేయించుకుంటున్నాను కొద్దిగా నెయ్యి వేసి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ముందుగా నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటున్నానండి. ముందుగా జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసి వేయించుకుంటున్నాను. కొంచెం ఇవి క్రిస్పీగా వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కదిలిస్తూ వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, రెండు నిమిషాల తర్వాత పప్పులన్నీ కొంచెం కలర్ మారిపోయినప్పుడే నేను బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కొంచెం నెయ్యి సరిపోతుందండి. ఇందులోకి నేను ముందుగా మిగిలిన పప్పులు మొత్తం వేసేస్తున్నాను. gummadi vithanalu అలాగే sunflower seeds మొత్తం. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. కొంచెం క్రిస్పీగా రావాలి మనకి, అప్పుడే మనకి లడ్డు తినేటప్పుడు టేస్ట్ ఉంటుంది. లో ఫ్లేమ్లోనే ఉంచి కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, ఇవన్నీ కొంచెం కలర్ మారిపోయినాయి పప్పులన్నీ. ఇంకొంచెం క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇవి నెయ్యి లేకపోయినా కూడా వేయించుకోవచ్చు అండి. డైరెక్ట్గా అలాగే వేసి వేయించుకోవాలి పాన్లో. ఇంకొంచెం క్రిస్పీగా రావాలి. ఇక్కడ చూడండి, కలర్ అంతా మారిపోయేటప్పుడే రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం ఆరనిస్తున్నాను ఇవన్నీ మిక్సీలో వేసుకోవడం కోసం. ఇక్కడైతే ముందుగా మిక్సీ జార్లోకి బెల్లం వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను యాలకుల పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. కొంచెంగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బెల్లం అంతా పొడి పొడిగా వచ్చేసింది. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను. జీడిపప్పు అలాగే బాదం వేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా వీటి వరకు కొంచెం డ్రై అయ్యేలా, కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా అయ్యేలాగా చేస్తున్నాను. ఇక్కడ చూడండి, చిన్న చిన్న ముక్కలుగా అయిపోయినాయి బాదం కానీ జీడిపప్పు కానీ. ఇవంతా ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. పక్కన పెట్టేస్తున్నాను. ఇదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న ఈ పప్పు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. పొద్దుతిరుగుడు గింజలు అలాగే gummadi vithanalu వీటిని గ్రైండ్ చేస్తున్నాను. మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ బరకగా కాకుండా ఇలా చేసుకున్నాను, కొంచెం రవ్వలాగా. ఇదంతా కూడా ఈ బౌల్లోకి వేసేస్తున్నాను. బెల్లం మొత్తం కలిపేస్తున్నానండి. ఇక్కడ చూడండి, మొత్తం బెల్లం అంతా కూడా కలిసిపోయింది. నేను వేసిన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అవి అయితే చిన్న చిన్న ముక్కలుగా ఇలాగే ఉండిపోయినాయి. ఇందులోకి కొంచెం నెయ్యి వేస్తున్నాను. కాచిన నెయ్యిని వేస్తున్నానండి. ఇందులోకి మీరు కావాలనుకుంటే కొంచెం నువ్వులు అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మీకు డ్రై ఫ్రూట్స్ ఏవైతే అందుబాటులో ఉంటాయో అవి కొన్ని కొన్నిగా ఇందులోకి వేసుకోవచ్చు. మొత్తం కలిపిన తర్వాత నాకు కావాల్సినంత సైజుతో ఉండలు చుట్టేస్తున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేస్తున్నాను.
చూసారు కదా, ఈ పిండి అంతటినా కూడా ఇలాగే చుట్టుకోవాలి ఉండలు. చూసారు కదా, మంచి healthy dry fruit laddu ready అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేయండి. మనకి మీ దగ్గర ఉన్న వరకు కూడా ఇందులోకి వేసుకోవచ్చు. కావాలంటే ఖర్జూరా వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, అలాగే వాల్నట్స్ కూడా వేసుకోవచ్చు. మరి మీరు ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.